Hi hello welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పర్ఫెక్ట్ అంబ్రెల్లా షేప్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి నేను అంబ్రెల్లా ఫ్రాక్ అనేది కట్ చేశాను అనమాట. మీకు ఒకసారి ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా ఎలా కట్ చేసుకుంటే మనకి కుచ్చులు అంటే నడుము దగ్గర ఫ్రిల్స్ అనేవి రాకుండా కరెక్ట్గా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఫస్ట్ అయితే ఇలా నేను సమోసా ఫోల్డింగ్ అనేది వేసుకున్నాను. ఇది వచ్చేసి క్లాత్ 1.5 మీటర్ తీసుకున్నాను, ఫ్రాక్ కుడుతున్నాను అనమాట. ఇప్పుడు నేను పైన బాడీ పార్ట్ కట్ చేసుకున్నాను. ఈ బాడీ పార్ట్ తీసుకున్నాను. ఈ బాడీ పార్ట్ని చూడండి ఇలా వేసుకోవాలన్నమాట. సమోసా ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఖర్చు అనేది బయటికి పెట్టేసుకుని మనం ఖర్చుకి కాకుండా మనం కరెక్ట్ బాడీ మెజర్మెంట్ ఎంత తీసుకున్నామో అంతవరకు ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్నారు కదా, ఇప్పుడు బాడీ పార్ట్ని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు పక్కన పెట్టేసిన తర్వాత చూడండి ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. ఫోల్డింగ్ కరెక్ట్గా వేసిన తర్వాత ఇప్పుడు మనం టేప్ తీసుకుందాము. టేప్ తీసుకుని మనం పెట్టుకున్న బాడీ లెంత్కి ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకోవాలి. అలానే నాకు ఇక్కడ 10.5 వచ్చింది. 10.5 కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసిన తర్వాత చూడండి ఇప్పుడు ఎంత ఉందో అంతా పెట్టేయకూడదు. ఇలా పెట్టేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్స్ట్రా అనేది వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ చూడండి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకోవాలి. ఇలా పైకి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనం పెట్టుకున్న బాడీకి డాట్స్ వేసిన తర్వాత ఎంత వస్తుంది అనేది కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది మీకు ఒకసారి మళ్ళీ ఎగ్జాంపుల్ చూపిస్తాను మేము స్టిచ్చింగ్ కూడా. తర్వాత పైన మనం టేప్ తీసుకొని మొత్తం అంతా నీట్గా 10 ఇంచు 10 ఇంచు అలా మార్కింగ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ 10 ఇంచు దగ్గర మనం నడుము పైన బాడీ పార్ట్ ఎంత పెట్టుకున్నారో అంతా పైకి పెట్టేసుకుని ఇప్పుడు మనకి ఎంత లెంత్ తీసుకోవాలి అనేది, అంటే మెయిన్ పీస్ లెంత్ కంటే లైనింగ్ అనేది తక్కువే తీసుకుంటాం కాబట్టి ఇక్కడ ఎంత తీసుకోవాలనేది చూసుకుని ఇక్కడ మార్కింగ్ వేసుకుంటున్నాను. చూడండి నేను 39 ఇంచెస్కి అయితే చుట్టూ మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకోవచ్చు, నడుము దగ్గర నుంచి పెట్టుకుని కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. లేదు అంటారా, మీకు స్టార్టింగ్ కార్నర్లో ఉంది కదా ఫోల్డింగ్ దగ్గర, సమోసా ఫోల్డింగ్ వచ్చిన మూల దగ్గర నుంచి స్టార్టింగ్ నుంచి పెట్టుకుని కూడా ఇలా మార్కింగ్ వేసుకోవచ్చు. లేదు అంటే కూడా ఫస్ట్ నడుము దగ్గర వరకు చూసుకుని నడుము దగ్గర నుంచి మనం ఈ కిందకి ఇలా మార్కింగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టము, ఎలా అయినా ఒకటే కరెక్ట్ మెజర్మెంటే వస్తుందన్నమాట. ఓకేనా. ఇప్పుడు నేనైతే పై వరకు 10 ఇంచ్కి మూల నుంచి 10 ఇంచ్ వరకు కరెక్ట్గా తీసుకున్నాను రౌండ్ షేప్. తర్వాత ఆ నడుము దగ్గర నుంచి కిందకి సర్కిల్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు కింద కట్ చేసుకున్నాము. ఇప్పుడు పైన నడుము దగ్గర కూడా కట్ చేసేసుకుందాము. ఇక్కడ చూడండి మనకి ఎలాంటి ఫ్రిల్స్ కూడా రాకుండా ఎంతో పర్ఫెక్ట్గా వస్తుందో చూద్దురు కానీ మీరు కూడా.
ఇప్పుడు ఇక్కడ నాకు జాయింట్ ఉంది కదా, నేను ఓపెన్ చేసేసుకుంటున్నాను. నాకు ఏ పార్ట్ కా పార్టే కావాలి, దానికోసం నేను ఎలా ఫోల్డింగ్ వేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ముక్క కొంచెం క్లాత్ అనేది తక్కువ పడుతుంది కదా, ఈ తక్కువ పడిన దాన్ని మనం కట్ చేసుకున్న క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ తీసుకుందాము. ఈ క్లాత్ తీసుకొని దీన్ని ఓపెన్ చేసుకుని ఇక్కడ ఫోల్డింగ్ అనేది ఇలా చూడండి ఈ విధంగా పెట్టుకోవాలి. కింద వచ్చేసి మనకి ఏ పీస్ అయితే అతుకుపడుతుందో అది కింద వేసుకుంటున్నాను. వేసుకుని ఇక్కడ చూడండి కుట్ల కోసం కొంచెం ఖర్చు అనేది వదిలిపెట్టేసుకుని ఇలా క్లాత్ అనేది మనం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్నాం కదా, చూడండి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకే పెట్టుకున్నాను అనమాట కింద క్లాత్. అలానే పైన కూడా కొంచెం అలా కిందకి జరుపుకొని ఈ విధంగా సర్దుకోవాలి. క్లాత్ మొత్తాన్ని ఇలా సెట్ చేసిన తర్వాత మనం ఇప్పుడు పై దాన్ని బట్టి కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ పై క్లాత్ని బట్టి మనం ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాము. చూసారు కదా, ఇలా ఈ విధంగా కటింగ్ అయిపోయింది. అంబ్రెల్లా కింద ఫ్రాక్ అనమాట. అంబ్రెల్లా ఫ్రాక్ కింద పార్ట్ ఇది. ఫ్రాక్ కట్ చేసుకున్నాను. మీకు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మీకు కరెక్ట్గా వచ్చిందో లేదో చూద్దాము. ఫస్ట్ బాడీ పార్ట్ తీసుకుని ఇక్కడ నేను జాయింట్ చేసాం కదా, జాయింట్ అనేది యాడ్ చేసేసుకున్నాను. చూడండి ఇక్కడ యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం బాడీ పార్ట్ తీసుకుందాము. బాడీ పార్ట్కి నేను ఆల్రెడీ అన్ని లైనింగ్స్ అంతా యాడ్ చేసేసుకుని డాట్స్ కూడా వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత మనం ఈ విధంగా పెట్టుకుని చూసుకుంటే చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. కొంచెం ఎక్కువ తక్కువ కూడా రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ అయిన అంబ్రెల్లా కటింగ్ అనేది వస్తుంది. ఇలా చూసి నేర్చుకోండి. మీకు ఎవరైనా స్టార్టింగ్లో ఉంటే కనుక బిగినర్స్కి ఇలా నేర్చుకోండి. ఇప్పుడు మనం పైన ఫ్రిల్స్ వస్తున్నాయి కదా, ఆ పైన కూడా ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకున్నాను. ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకుని నేను ఇలా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ అంబ్రెల్లా క్లాతే తీసుకున్నారనుకోండి, సేమ్ రెండు అంబ్రెల్లా కటింగే తీసుకుంటే కనుక డైరెక్ట్గా నడుము అనేది యాడ్ చేసేసుకోండి. పైన కింద కూడా సేమ్ వస్తుంది కాబట్టి యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను పైన ఫ్రాక్ వచ్చేసి కుచ్చులు అనేవి పెట్టుకుంటున్నాను. ఇలా కుచ్చులు పై పార్ట్కే పెడుతున్నాను అనమాట. ఈ విధంగా కుట్టుకుంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి మళ్ళీ ఇంకొకసారి బాడీ కూడా వేసి చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా తెలుస్తుంది. ఎందుకంటే ఇలా యాడ్ చేసిన తర్వాత క్లాత్ ఏదైనా సాగిందా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం పైన బాడీ పార్ట్కి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా వస్తుందన్నమాట పర్ఫెక్ట్ అంబ్రెల్లా కటింగ్. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇక్కడ నేను ఇలా బాడీ అనేది ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ డాట్స్ అనేవి సేమ్ ఒకేలా పెట్టుకోవాలి, ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టుకోవాలి, లేదంటే రెండు ఒకే వైపుకి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ డాట్ని బట్టి మనం సెకండ్ కూడా సేమ్ ఆపోజిట్లో ఉంటే ఆపోజిట్లో, సేమ్ ఉంటే రెండు ఒకే వైపుకి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని మనకి స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రాక్ అనేది.
అలానే లెహంగా కుట్టుకుంటే కనుక మీరు కింద దీనికి నడుం బెల్ట్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం నేను ఫ్రాక్ అనేది స్టిచ్ చేస్తాను. వీడియో కనుక కావాలనుకుంటే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో ఛానల్లో పెడతాను. ఎవరైనా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. చూడండి, ఈ విధంగా నాకు రెడీ అయిపోయింది అనమాట ఫ్రాక్. చూసారు కదా. Thank you for watching. Please subscribe my channel.